Welcome to our channel. October రెండున 'రింగ్ ఆఫ్ ఫైర్' సూర్యగ్రహణం భారతదేశంలో కనిపిస్తుందా? వినీల ఆకాశంలో మరో అద్భుత ఖగోళ ఘట్టం చోటు చేసుకోబోతూ ఉంది. అక్టోబర్ రెండున సూర్యగ్రహణం ఏర్పడుతుంది. 'రింగ్ ఆఫ్ ఫైర్' సూర్యగ్రహణం ఏర్పడుతుందని ఖగోళ శాస్త్రులు వెల్లడించారు. ఈ ఖగోళ దృగ్విషయంలో సూర్యుని కంటే చంద్రుడు చిన్నగా కనిపిస్తాడని, చీకటిగా ఉన్న చంద్రుని కేంద్రం చుట్టూ సూర్యకాంతి ప్రకాశవంతమైన రింగ్ ఆకృతిలో కనిపిస్తుందని వివరించారు. దీనిని 'రింగ్ ఆఫ్ ఫైర్' సూర్యగ్రహణం అని పిలుస్తారు. ఈ ఖగోళ దృశ్యం ఆరు గంటలకు పైగా కనిపిస్తుందని ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. భారతదేశంలో కనిపిస్తుందా అంటే భారత కాలమానం ప్రకారం రాత్రి తొమ్మిది గంటల పదమూడు నిమిషాలకు సూర్యగ్రహణం ప్రారంభమవుతుంది. ఆ సమయంలో మన దేశంలో రాత్రి కావడంతో గ్రహణం కనిపించదని శాస్త్రవేత్తలు వెల్లడించారు. పసిఫిక్ మహాసముద్రం, దక్షిణ చిలీ, దక్షిణ అర్జెంటీనాలో కొన్ని ప్రాంతాల్లో కనిపిస్తుందని వెల్లడించారు. ఈ యొక్క ఖగోళ ఘట్టాన్ని వీక్షించడానికి భారతీయ ఔత్సాహికులు ఈ వార్త నిరాశ కలిగించింది. 'రింగ్ ఆఫ్ ఫైర్' సూర్యగ్రహణం అంటే ఏంటి? భూమి సూర్యుని కక్షలోకి చంద్రుడు వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇక 'రింగ్ ఆఫ్ ఫైర్' సూర్యగ్రహణంతో సూర్యునికి ఎదురుగా చంద్రుడు ఉంటాడు. కానీ చంద్రుడి పరిమాణము చిన్నది కావడంతో సూర్యుని ఉపరితలం ప్రకాశవంతమైన అగ్నివలయం మాదిరిగా కనిపిస్తుంది. ఈ సమయంలో ప్రకాశవంతమైన ఉంగరం ఆకృతి ఏర్పడుతుంది. అందుకే దీన్ని 'రింగ్ ఆఫ్ ఫైర్' అని పిలుస్తారు. కానీ ఈ యొక్క గ్రహణం మాత్రం ద్వాదశ రాశుల వారిపై ఫలితాన్ని చూపుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.